ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై వైసీపీ అధికార ప్రతినిధి యాంకర్ శ్యామల గత కొద్ది రోజులుగా విరుచుకుపడుతున్న విషయం తెలిసిందే. ఇప్పటికే రోజాపై నగరి ఎమ్మెల్యే గాలి భాను ప్రకాష్ అనుచిత వ్యాఖ్యలు చేశాడని మండిపడిన యాంకర్ శ్యామల ఈ విషయంలో పవన్ కళ్యాణ్ మాట్లాడుతుంటూ మాటలంటూ మాట్లాడాలంటూ ఆయన స్పందన తెలియజేయాలంటూ డిమాండ్ చేశారు. ఆ తర్వాత హరిహర వీరమల్లు సినిమాకు సంబంధించి ఏపీ ప్రభుత్వం టికెట్ ధరల పెంపుకు అనుమతించడంతో వైసీపీ అధికార ప్రతినిధి శ్యామల కూటమి ప్రభుత్వంపై సెటైర్లు వేశారు. సినీ నిర్మాతలు చెబితే టికెట్ల ధరలు పెంచినట్లుగానే రైతులు అడిగితేనే తక్షణమే గిట్టుబాటు ధర కల్పించే ప్రభుత్వాలు రావాలని యాంకర్ శ్యామల డిమాండ్ చేశారు. Make Andhra great again with Jagananna అని ఎక్స్లో పోస్ట్ చేశారు. మా సినిమా నిర్మాణానికి ఇంత ఖర్చు పెట్టాం, టికెట్ ధరను పెంచండి అని సినీ పరిశ్రమకు చెందిన పెద్దలు చెప్పగానే తక్షణమే ప్రభుత్వాలు అనుమతించినట్లుగానే అయ్యా మా పంటలకు ఇంత పెట్టుబడి పెట్టాం, మాకు గిట్టుబాటు ధర కావాలయ్యా అని రైతులు అడిగిన వెంటనే వారికి తక్షణమే గిట్టుబాటు ధర కల్పించే ప్రభుత్వాలు రావాలి, ఏమంటారు అని శ్యామల ఎక్స్లో చేసిన పోస్టులో పేర్కొన్నారు. ఇక తాజాగా మరోమారు పవన్ కళ్యాణ్ను టార్గెట్ చేసిన శ్యామల పిఠాపురం మత్స్యకారులు ఎన్నికల సమయంలో తమకు పవన్ కళ్యాణ్ ఇచ్చిన హామీలు నెరవేర్చమని డిమాండ్ చేశారని ఆమె పేర్కొన్నారు. ఆ డిమాండ్తో వారు పిఠాపురం జనసేన కార్యక్రమ కార్యాలయాన్ని ముట్ట ముట్టడిస్తే పవన్ కళ్యాణ్ మాత్రం తనది పిఠాపురమే కాదు అన్నట్లు తన సినిమా ప్రమోషన్లో బిజీగా ఉన్నారంటూ శ్యామల టార్గెట్ చేశారు. హరిహర వీరమల్లు సినిమా ప్రమోషన్లో పవన్ కళ్యాణ్ చాలా బిజీగా తిరుగుతున్నారని, ప్రజల సమస్యలు పట్టించుకోవడం లేదని చెప్పే ప్రయత్నం చేశారు. Think test vote wise, ఒకటికి రెండు సార్లు ఆలోచించండి, తెలివిగా ఓటేయండి అని అందుకే అంటారు అంటూ వైసీపీ అధికార ప్రతినిధి శ్యామల ట్వీట్ చేశారు.